అవి ఇల్లులు వచ్చే విధంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా మనకు ఆదేశాలు ఉన్నాయి. ఆ యాప్లో కూడా సర్వే చేసి కూడా నమోదు చేసుకొని, సో ఆ రిజర్వేషన్ ప్రకారం కూడా మీ అందరు కూడా ఆ రాబోయే రోజులలో ఇందిరమ్మ ఇల్లు కూడా అందడానికి ఏమేమైతే ప్రభుత్వం తరఫున చేయాలో అవన్నీ కూడా కార్యక్రమాలు కంపల్సరీగా చేయడం జరుగుతుంది. సో అది ప్రజావాణిలో కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా మంది దివ్యాంగులు కూడా అక్కడ వస్తూ ఉన్నారు. సో బట్ ఏంటంటే ప్రజావాణిలో నాకు 90% వరకు కూడా రెవెన్యూకి సంబంధించిన ఇష్యూలు వస్తూ ఉంటాయి. సో ల్యాండ్ ఇష్యూస్, సో ఒక 10% వరకు కూడా దివ్యాంగులు వస్తూ ఉంటారు. సో పెన్షన్ రాలేదని అప్లై చేసినామని, సద్రం ప్రాబ్లం ఉందనేసి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ప్రత్యేక శ్రద్ధ నార్మల్గా తీసుకోవడం కొద్దిగా కష్టమవుతుంది కాబట్టి సో నేనేమనుకుంటా ఉన్నానంటే వికలాంగుల ఆర్గనైజేషన్స్తో కూడా నేను మాట్లాడతాను. సో ప్రజావాణి రోజు కాకుండా సో స్పెషల్గా మనకి ఏదైతే మనకి మంత్ ఉంటుందో మంత్లీ ఒక సెకండ్ ట్యూస్డేనో లేకపోతే ఫోర్త్ ట్యూస్డేనో అట్లా ఒక రోజు నెలలో ఒక రోజు వాళ్ళకే కేటాయించి సో పొద్దున ఆ ప్రజావాణి లాగా చేసినట్టయితే సో అందరితో కలిపి ప్రజావాణి లాగా కాకుండా సో మంత్లీ ఆ రోజు ముందే మీకు చెప్పినట్టయితే సో ఇబ్బంది పడకుండా అందరు కూడా ఏదైనా సమస్యలు ఉంటే ఆ రోజే వస్తే కూడా ఏవైతే పరిష్కారం నా లెవెల్లో అయితేనో మా దగ్గర పరిష్కరించడం, ఏదైనా ప్రభుత్వ లెవెల్కి తీసుకొని పోవాలంటే కూడా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవడానికి స్పెషల్గా మనం చూడడానికి కూడా ఆస్కారం ఉంటుంది.